ఓకే, సయ్యద్ అబ్దుల్ బాషా గారు money management, టైం మేనేజ్మెంట్ రెండు విడివిడిగా అడిగారు. రెండు విడివిడిగా రెండు క్వశ్చన్స్ అనమాట. అంటే ముందు ఒక క్వశ్చన్ తీసుకున్న తర్వాత రెండో క్వశ్చన్ చెప్తారు. money management ముందు money management గురించి చెప్తే కనుక, money management అనేది అంటే డబ్బు మేనేజ్మెంట్ అంటే నిర్వహణ. నిర్వహణ అనగానే మనం దాన్ని కంట్రోల్ చేయగలుగుతాం, దాన్ని హ్యాండిల్ చేయగలుగుతాం, దాన్ని మేనేజ్ చేయగలుగుతాం. అలా చేయగలిగేదాన్ని మేనేజ్మెంట్ అంటారు. అలా మేనేజ్ చేయలేకపోయిన అనేది దాన్ని మేనేజ్మెంట్ అంటానికి వీల్లేదు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనం మనీ అనే దాన్ని మనం చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మనం రెగ్యులర్గా మనీ అనే దాన్ని వాడుతున్నప్పటికీ రెగ్యులర్గా వాడుతున్నప్పటికీ మనకి ఏమవుతుందంటే ఆ వాడుతున్న డబ్బుని అసలు ఎలా వస్తుంది, ఎలా వెళ్తుంది, మనం ఏం చేస్తే మన దగ్గర నిల్వ ఉంటుంది, ఏం చేస్తే మన దగ్గర నుంచి వేగంగా వెళ్తుంది, ఏం చేస్తే మన దగ్గర వేగంగా వస్తుంది, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్కి, డిఫరెంట్ డిఫరెంట్ విషయాలకి మనకి ఎవరు కూడా ఏ స్కూల్లోనూ, ఏ యూనివర్సిటీలోనూ, ఏ కాలేజీలో కూడా ఎక్కడ కూడా మనకి సమాధానం చెప్పబట్టడం అనేది జరగలేదు. దాంతో ఈ money management అనే దాన్ని మనం నేర్చుకోవాల్సిన ఆవశ్యకత అనేది ఏర్పడింది. ఈ money management అనే దాన్ని నేర్చుకున్నప్పుడు ఏం జరుగుతుంది, మనీలో మనీ మన జీవితంలో ఉండేటువంటి ఆ మూడు వందల అరవై కోణాల్లో కూడా, మూడు వందల అరవై పార్శ్వాల్లో కూడా, అంటే ఎటు డైరెక్షన్, ఏ డైరెక్షన్ నుంచి మనీ ఏ డైరెక్షన్ నుంచి చూసినా కూడా దాని మీద మనకి మాస్టరీ అనేది రావాల్సి ఉంటుంది. ఆ మాస్టరీ అనే దానికోసం నేను money mastery one year program అంటే జస్ట్ లైక్ that ఈ టీవీలో ఇప్పుడు ఈ ఈ క్వశ్చన్ ఆన్సర్ సెషన్లో నేను ఒక రెండు నిమిషాల్లో చెప్పినంత మాత్రాన మీకు money management వస్తుంది అనుకుంటే కనుక అది చాలా పెద్ద భ్రమ అవుతుంది. అది money magnet money manage money magnet mastery అని చెప్పి దానికి మాస్టరీ ఇప్పించడం కోసం, మాస్టరీ కోసం one year program, year long group coaching program అవుతుంది. దాంట్లో చేరిన వాళ్ళకి money management అనేది మాస్టరీ వస్తుంది. ఓకే, ఇది రెండో ఆస్పెక్ట్ అయినటువంటి టైం మేనేజ్మెంట్ ఏదైతే మాట్లాడుతున్నారో ఆ టైం మేనేజ్మెంట్ లోపల ఆ టైం మేనేజ్మెంట్ అనేది ఎందుకో నాకు ఆ టైం మేనేజ్మెంట్ అనే వర్డే నాకు కరెక్ట్గా I'm not convinced. ఎందుకంటే ఒక విషయాన్ని మేనేజ్ చేయాలి అంటే మనం దాన్ని కంట్రోల్ చేయగలగాలి, నిర్వహించగలగాలి. టైం అనేది ఒక ఇండిపెండెంట్ ఎంటిటీ, మన కంట్రోల్లో లేని ఎంటిటీ. మన కంట్రోల్లో లేని ఎంటిటీని ఆ టైంలో మనం ఏ విధంగా మేనేజ్ చేస్తాం? సో టైం అనేది మీరు చేసినా చేయకపోయినా, మీరు ఏమైనా చేసినా చేయకపోయినా, ఏం చేసినా కానీ ఆ టైం అనేది దాని మాన అనేది నడుస్తూ ఉంటుంది, దాని మాన అది వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మనం దాన్ని మేనేజ్ చేయటం అనేది కుదరని పని. కాకపోతే అదే టైం లోపల మనం ఎన్ని పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయాలి, ఏ పని ముఖ్యంగా చేయాలి, ఏ పని ముఖ్యంగా కాదు, ఏ పని వదిలిపెట్టేయచ్చు, ఏ పని వదిలిపెట్టకుండా చేయాలి, వగేరా వగేరా విషయాలన్నీ తెలుసుకుని అందులో అతి ముఖ్యమైన పనుల్ని చేసుకుంటూ అతి ఎక్కువ ప్రొడక్టివిటీ, మనలో ఉన్నటువంటి ప్రొడక్టివిటీని మనం తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చి ఆ ప్రొడక్టివిటీకి మనం తీసుకురాగలగటం అనేది మనం చేయగలిగినటువంటి ఉత్తమమైన పని. సో then బీయింగ్ సెడ్ that, ఆ మాట అన్నప్పుడు అది టైం మేనేజ్మెంట్ అవ్వదు, అది ప్రయారిటీ మేనేజ్మెంట్ అవుతుంది. అంటే మనకి ఏ విషయాలకి ఉత్తమమైన ప్రయారిటీ మనం కలిగి ఉన్నాం, ఉత్తమమైన ప్రయారిటీ మనం ఇస్తున్నాం అని చెప్పి అది ఒక ప్రయారిటీ మేనేజ్మెంట్ అవుతుంది, ప్రయారిటీనే కలిగి ఉంటుంది అది. సో టైం మేనేజ్మెంట్ అనే దానికంటే కూడా నేను ప్రయారిటీ మేనేజ్మెంట్ అనే దాన్ని ప్రిఫర్ చేస్తాను ఆ వర్డ్ని. ప్రయారిటీ మేనేజ్మెంట్ మనకి ఎన్ని పనులు ఉన్నాయి, ఏ పనులు ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అని మనము డిసైడ్ చేసుకుని దానికి తగ్గట్టుగా హయ్యర్ ప్రయారిటీ దాన్ని మనం కంటిన్యూస్ చేసుకుంటూ వెళ్ళటం అనేది బెటర్ మేనేజ్మెంట్ ఫిలాసఫీ.